యువ tv అమీర్. వీడికి సరిగా నాలుగు ముక్కలు మాట్లాడడమే రాదు. పైగా వీడు ప్రతి దానిపైన ప్రతిదీ కూడా విశ్లేషణ చేసేయడమే. నిన్న చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఆ సభలో మోడీ గారు ఎందుకు మాట్లాడలేదు, చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మాట్లాడలేదు, రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ఇవ్వాల్సిన హామీలు ఏవైతే ఉన్నాయో అవి వాటి గురించి ఎందుకు ప్రస్తావించలేదు అని మాట్లాడుతున్నారు. ఈయన గొర్రె అనాలా లేదంటే మెటగాడు అనాలా నాకైతే అర్థం కావట్లా. ఒకసారి ఏం మాట్లాడాడు వినిపిస్తా, వినిపించిన తర్వాత వాడు మాట్లాడిన మాటలకి పూర్తి క్లారిటీ అయితే ఇస్తా, ఒకసారి వినండి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసే ఈ మొదటి రోజే ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాల కోణంలో అయితే డిసప్పాయింట్మెంట్ జరిగింది. సరే, చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేయడం, రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడడం, ఇదంతా ఒకే సంతోషమే. వాళ్ళ శ్రేణులు బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేసుకుంటారు, సంతోషమే. ఎవరి ఆనందం వాళ్ళది కాదని ఎవరు చెప్పరు. కానీ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోణంలో మాత్రమే ఈ రోజు అయితే ఖచ్చితంగా డిసప్పాయింట్మెంట్. కారణం ఏంటి అంటే ఇప్పుడు ఎన్డీఏ భాగస్వామిగా కేంద్రంలో టీడీపీ కీలకంగా ఉంది. కనీసం ప్రాధాన్యత గల మంత్రిత్వ శాఖ కూడా ఇవ్వలేదు. ఆనాడు ప్రధాని నరేంద్ర మోదీ గారు కేంద్రంలో అతిరథ మహారథులతో కూడా విచ్చేశారు కాబట్టి సో ఈ రోజు వేదిక మీద నుండి ఆంధ్రప్రదేశ్ కీలకమైన అంశాలు ఏవైతే పెండింగ్ లో ఉన్నాయో వాటి మీద ఒక్క ప్రకటన అయినా ప్రధాని నుంచి వస్తుంది అని చెప్పి ప్రజలు ఆశించారు. కనీసం ఒక్క ప్రకటన అయినా. కానీ అదేంటో ఆశ్చర్యం అనిపించింది. ప్రధాని నరేంద్ర మోదీ గారికి సంబంధించిన రెండు మాటలు మాట్లాడే విధంగా ప్రసంగం లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎందుకో ప్రజలు ఉద్దేశించి ఒక్క మాట మాట్లాడలేదు. పవన్ కళ్యాణ్ గారు అసలు ఒక్క ప్రసంగమే లేకుండా చేశారేంటి చెప్పాలి కదా. ఇప్పుడు చంద్రబాబు గారు మొదటి సంతకం చాలా వాటి మీద పెడతామని చెప్పారు. సో దేని మీద పెడతారు? ఒకవేళ రేపు సచివాలయంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి ఏమైనా చంద్రబాబు
గొర్రె పూర్తిగా చెప్తాను విను, క్లారిటీగా చెప్తా విను. అది అధికారిక కార్యక్రమం, అది గవర్నర్ చేతుల మీదుగా జరిగే కార్యక్రమం, ప్రమాణ స్వీకార సభ, ప్రమాణ స్వీకార కార్యక్రమం అనుకోమని. అక్కడ రాజకీయ ప్రసంగాలు ఉండవు. గవర్నర్ గారు వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడితే మాట్లాడచ్చు. ప్రజలను ఉద్దేశించి కావాలంటే నువ్వు ఏ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం జరిగినా, తెలంగాణ రేవంత్ రెడ్డి గారిది కావచ్చు, లేదంటే ఇంతకు ముందు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా గవర్నర్ గారు వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడారు. గవర్నర్ గారు ఆ వేదికపై ఉండగా రాజకీయ ప్రసంగాలు చెయ్యరు, అలాంటి మాటలు మాట్లాడరు, మాట్లాడకూడదు. అది మరి వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడొచ్చు కదా, అది కూడా అడుగుతారు కదా, చెప్తాను దానికి కూడా. గవర్నర్ గారు మోడీ గారు వెళ్ళిపోయిన తర్వాత కూడా మాట్లాడొచ్చు కదా చంద్రబాబు నాయుడు గారు, ఎందుకు మాట్లాడలేదు అంటే దానికి కూడా క్లారిటీగా చెప్తా. మోడీ గారు ప్రధాని హోదాలో ఉన్నారు అక్కడ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. మోడీ గారు వెళ్ళిపోతున్నప్పుడు మోడీ గారు మీరు వెళ్ళిపోండి, నేను ప్రజలను ఉద్దేశించి ఇక్కడ మాట్లాడుతానంటే కుదరదు. అక్కడ ప్రోటోకాల్ ప్రకారం మోడీ గారికి సెండ్ ఆఫ్ ఇవ్వాలి చంద్రబాబు నాయుడు గారు, ఆయన కూడా వెళ్ళాలి. ఇది తెలియదు వీళ్ళకి. ప్రతి ఒక్కడు మేధావే, ప్రతి ఒక్కడు మాట్లాడడమే. ప్రోటోకాల్ తెలియదు, గవర్నర్ గారు ఉన్నప్పుడు మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అనేది తెలియదు, ఏది తెలియదు.
ఎట్టరెట్ అయితే ఇంత మెడతనం ఎలా వచ్చిందో మాకు అర్థం కావట్లే. మాట్లాడతారా ఎక్కడైనా కానీ? గతంలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడినా గవర్నర్ గారు వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడారు. అవునా? అంతకుముందు ఏమైనా మాట్లాడారా? గవర్నర్ గారిని అదే వేదిక మీద ఉంచి మాట్లాడారా? మాట్లాడాలా? మోడీ గారికి ఒడిశాలో ఇదే కార్యక్రమం ఉంది, అక్కడ కూడా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఉంది, అక్కడికి వెళ్ళాలి. మోడీ గారిని అలా పంపించలేరు కదా, ప్రోటోకాల్ ప్రకారం చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళాలి కదా, సెండప్ ఇవ్వాలి కదా, అది బాధ్యత కదా. అవునా? మోడీ గారు వెళ్ళకుండా గవర్నర్ గారు వెళ్ళరు కదా అక్కడి నుంచి. మరి తిరుపతిలో అయితే ఎలారా? ప్రతి ఒక్కడు ఫోన్ ఒకటి ఉంటే సరిపోతుంది, ప్రతి విషయం పైన విశ్లేషణ చేసేయడమే. తెలీదు సవదు. ఫోన్ తెలియనప్పుడు తెలియని విషయాలు పక్కన వాడికి ఫోన్ చేసో లేదంటే తెలిసిన వ్యక్తులు ఫోన్ చేసో అడిగి కనుక్కోవాలి. మనకన్నా సీనియర్లు ఉంటారు కదా. నేను దీని గురించి చాలాసార్లు చూసాను. నేను వైసీపీ సోషల్ మీడియా మొత్తం ఇంకో కొంతమంది మేధావులు, ఆ కేఎస్ఆర్ కూడా, మరి ఆయన జర్నలిస్ట్గా ఎలా చలామణి అవుతుందో మాకు అర్థం కావట్లా. సాక్షిలో ఇంకో కొంతమంది జర్నలిస్టులు వస్తారు, సీనియర్ జర్నలిస్టులు, వాళ్ళు కూడా అంతే. నాకు డౌట్ వచ్చింది, నేను మాట్లాడలేదని మాట్లాడుతున్నారు కదా, అసలు మాట్లాడకూడదా, అవునా కాదా క్లారిటీగా తెలుసుకుందామని నేను ఒక సీనియర్ జర్నలిస్ట్ గారికి ఫోన్ చేసి, సార్ ఇలా మాట్లాడుతున్నారో ఏంటి, నాకు కొద్ది క్లారిటీ ఉంది, మిగిలింది నాకు క్లారిటీ లేదు, మీరు ఏమైనా చెప్పొచ్చు కదా అంటే ఆయన వివరంగా చెప్తే అప్పుడు నాకు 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 అర్థమైంది. పోనీ అలా అడగండ్రా, పోనీ ఎవరినన్నా అడగండ్రా, అడగకుండా తలా తోకాలని విశ్లేషణ, మన దగ్గర ఫోన్ ఉంది కదా, ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఏది పడితే అది మాట్లాడడమే గొర్రె, వీడి విశ్లేషకుడే, వీడి మాట్లాడడమే. నీకు ఆ విషయం తెలీదా? తెలుసా తెలీదా? ప్రభుత్వ అధికారిక కార్యక్రమం కదా అది, గవర్నర్ గారి చేతుల మీదుగా జరిగే కార్యక్రమం కదా, అదేం పబ్లిక్ మీటింగ్ కాదు కదా, ప్రజలను ఉద్దేశించి మాట్లాడడానికి పబ్లిక్ మీటింగా? ఏది తెలియదు, సగం సగం తెలుసుకుంటారు, ఆ పీత బుర్ర వేసుకుంటారు, బుర్రలో ఉన్న దరిద్రం అంతా ఇక్కడ విశ్లేషణ చేసేయడమే. వీడు అంతే, ఇంకా కొంతమంది బొగ్గలు ఉన్నారు వాళ్ళు అంతే. ఇలా పెద్ద విశ్లేషకులు ఎందుకు మాట్లాడలేదు? మాట్లాడకూడదు ఎదురుపప్పలారా. ఇవి కూడా మేమే చెప్పాలి, ప్రతి ఒక్కడికి ఏదో క్లారిటీ ఇచ్చుకోవడం దరిద్రం అయిపోయిందిరా. మేము మేధావితనం తగలంటే ప్రతి ఒక్కడు మేధావే మాకు. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం ఉండదు, ఆ మాత్రం తెలియదు మనకి. పోనీ అలాంటి విషయాల గురించి మాట్లాడేటప్పుడు కొంచెం తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. కౌంటర్లు ఇవ్వడం వేరు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు కౌంటరు, లేదంటే లోకేష్ గారు మాట్లాడిన మాటలు కౌంటర్ను, లేదంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు కౌంటర్ వేరు. ఇలాంటి విధానపరమైన అంశాలపైన పూర్తి క్లారిటీ మనకు ఉండాలి. క్లారిటీ ఉంటేనే మనం మాట్లాడాలి, లేదంటే మాట్లాడకూడదు, ఎరిపాపలు అయిపోతాం. నువ్వు మాట్లాడి కింద జేజేలు కొట్టాడు పీటీఎం గారు, నువ్వు అక్కడే అనుకుంటే చాలా మంది ఉన్నారు మెటగాళ్ళు. ఇంకా విధానపరమైన అంశాలు మనకు తెలియకపోతే ఎలాగా? రాజ్యాంగపరమైన అంశాలు మనం కొంచెం తెలుసుకోవాలి కదా. ప్రోటోకాల్ అంటే ఏంటి, ప్రోటోకాల్ ఉంటుందా ఉండదా, ఆ సభలో మాట్లాడొచ్చా మాట్లాడకూడదా, అవేం తెలియదు మనకి. ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు మాట్లాడతారు? మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం ఒకటే చేశారు అధికారికంగా. ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు నాలుగున్నరకు బాధ్యతలు స్వీకరిస్తారు ఆయన. అప్పుడు మెగా డిఎస్సి పైన ఖచ్చితంగా తొలి సంతకం పెడతారు. అంటే రాజశేఖర్ రెడ్డి డమ్మి ఫైల్ మీద పెట్టేస్తారా? ఒక డ్రాఫ్ట్ ఫైల్ ఒకటి తీసుకొచ్చి, నమూనా అంటాం కదా తెలుగులో నమూనా, ఒక డమ్మి ఫైల్ ఒకటి తీసుకొచ్చి అందులో సంతకం పెట్టేస్తే సరిపోద్దా? చెల్లుద్దా? అది కేవలం ప్రజలకు ఇదిగో మేము చేస్తున్నాము అని చెప్పడానికి మాత్రమే ఆ డమ్మీ సంతకం. అది ఆ సంతకం కూడా అప్పుడు పనిచేయదు. మళ్ళీ ముఖ్యమంత్రి కార్య కార్యాలయానికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పెట్టాల్సిందే. పెడతారు, తొందర ఏముంది? ఆల్రెడీ సిఎస్కి ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడెక్కడ ఏ ఏ పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయని చెప్పేసి అని ఒక ఒక లెక్క ఒకటి తీయండి, వివరాలన్నీ సేకరించండి అని చెప్పేసి అని సేకరించండి అని చెప్పేసి అని ఆల్రెడీ సిఎస్ గారికి ఆదేశాలు జారీ చేశారు. ఖచ్చితంగా ఇవాళ రేపో మొదటి సంతకం దానిపైన ఉంటుంది. వాళ్ళే మెగా డిఎస్సి పైన మొట్టమొదటి సంతకం ఉంటుంది. ఆ తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదో ఉంది, దాని మీద ఉండొచ్చు. ఆ తర్వాత అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్ గురించి అన్నా క్యాంటీన్ మళ్ళీ ప్రారంభిస్తున్నారు, దానిపైన మూడో సంతకం ఉంటుంది. ఈలోపు మనం ఇక్కడ ఆవేశపడి గుడ్డలు దించేసుకుంటే నువ్వే ఎరుపప్పు అయిపోతావు. అది తెలుసుకో ఫస్ట్. ఇలాంటి పకోడీ విశ్లేషణ చేయమాక, నీకు వస్తే మాట్లాడు, కౌంటర్లు మాట్లాడుకో, విధానపరమైన అంశాల గురించి మాట్లాడు మాకు. నువ్వు కౌంటర్లు మాట్లాడుకుంటే బాగా సెట్ అవుతావు, కానీ విధానపరమైన అంశాల గురించి, రాజ్యాంగపరమైన అంశాల గురించి మనకి ఏమీ తెలియదని అర్థమైపోయింది మనకి. నువ్వు గుర్రం అని చెప్పి మాకు తెలుసు, ఎప్పుడో తెలుసు, నేను ఎప్పుడో చెప్పాను నీ గురించి మాట్లాడుకోవడానికి టైం బొక్క. అయితే ఎందుకు మాట్లాడంటే వీడికి ఏనా బొక్క తెలదనుకుంటే వీడు మాట్లాడిన వీడియోని తీసుకుని వైసీపీ సోషల్ మీడియా తిప్పుకోవడం. అప్పుడు అర్థమైంది ఎంతమంది గొర్రెలు ఉన్నారని చెప్పేసి అని. తెలుసుకుంటారా కొద్దిగా ఆ మాత్రం నాలెడ్జ్ లేకుండా మీరు విశ్లేషణ చేసి రాష్ట్రాన్ని ఏదో ఉద్ధరించేస్తాను, రాష్ట్ర ప్రజల గురించి మాట్లాడితే మీకే తెలియదు, మీరేం మాట్లాడతారా అంటారా? ముందు ఒక్క క్లారిటీ తెచ్చుకోండిరా, మీకు ధనం పెడతాం. ప్రతి దానికి తయారైపోమాకంటారా. మళ్ళీ పది పదిహేను వీడియోలు చేస్తాడు రోజుకి, పది పదిహేను. ఆకి ఎక్కే తేడా తెలదు, ఇంటికి పీకిస్తే మొదలు ఏదో సుదలేదు తెలియదు. అందరూ మాట్లాడేసి వాళ్ళే. ఇంకా చెప్పాలనుకుంటే బోల్డ్ ఉంది, బోల్డ్ చెప్పవచ్చు. టైం ఒక్క ఎనిమిది నిమిషాలు పది నిమిషాలు ఇప్పటికే గగ్గోలు పెట్టేస్తున్నారు వీళ్ళు. బాబు సంతబాబు నీకు దండం పెడతాం, ఎనిమిది నిమిషాలు తొమ్మిది నిమిషాలు మాట్లాడకు నాయన అని చెప్పేసి అని. తప్పదు మాట్లాడాలి. అదిరా అబ్బాయి ముందు తెలుసుకో.